హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ నేను సొరకాయ కర్రీ చేసి చూపిస్తున్నాను. దీన్ని ఆనపకాయ అని కూడా అంటారు కొన్ని ప్రాంతాల్లో. ఫస్ట్ ముందుగా సొరకాయని తీసుకొని పీల్ తీసుకోవాలి. పీల్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది కొంచెం హార్డ్గా ఉంటుంది, కొంచెం మెల్లగా తీసేయాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు మూడు స్పూన్ల వేరుశనగ పప్పు, పల్లీలు లేదా నువ్వులు ఒకటిన్నర టీ స్పూన్, ఎండు కొబ్బరి చిన్న ముక్కలు, రెండు లవంగాలు, దాల్చిన చెక్క ఒకటి, ఒక ఏలక్కాయ, ఇలాచి, కారం ఒక టేబుల్ స్పూన్ వేసి మిక్సీలో పట్టుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని కొన్ని ఆవాలు, జీలకర్ర వేసి వేయించి ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసి వేయించాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేయాలి. వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇది కొంచెం గోల్డ్ కలర్లో వచ్చిన తర్వాత టొమాటో ముక్కల్ని వేసుకోవాలి. ఒక టమాటో సరిపోతుంది. ఈ మొత్తం వేయించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేలాగా వేయించి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ మనం కారం మిక్సీలో పట్టాం కాబట్టి పౌడరు దీంట్లో వేయక్కర్లేదు. ఇప్పుడు సొరకాయ ముక్కలను, సన్నగా తరిగిన సొరకాయ ముక్కలను వేసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి మొత్తం కలపాలి. ఇప్పుడే వాటర్ వేయకుండా కలిపి కలిపిన తర్వాత ఈ ముందుగా మనం పౌడర్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని మొత్తం వేసేయాలి. మొత్తం కలపాలి. కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి సొరకాయలోంచి కూడా కొంచెం వాటర్ వస్తుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని కలిపి మూత పెట్టాలి. ఒక పది నిమిషాల తర్వాత మనకి కూర రెడీగా ఉంటుంది. ముక్క ఉడికిందా లేదా చూసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, సొరకాయ కూర రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Bye.